నిన్నైతే కవర్ చేయలేకపోయిన వీడియో ఈరోజు అయితే కవర్ చేస్తాం. ఫస్ట్ పుష్ప చూద్దాం. సో 11:30కి ఇది పుష్ప మాత్రం బాగా కలెక్షన్ అయింది చూడండి. 11:30కి దగ్గర దగ్గర 100 సీట్ల పైనే బుకింగ్ అయినాయి చూడండి. అలాగే 2:30 చూద్దాం. 2:30కు కూడా పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి. అలాగే 6:30 చూద్దాం. 6:30కు కూడా పర్వాలేదు, బాగానే బుక్ అయినాయి. సో అలాగే 10:30కు చూద్దాం. 10:30కు ఒక 20 సీట్లు అయితే బుకింగ్ అయినాయి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా వీడియో చూసినట్టే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గేమ్ చేంజర్ చూద్దాం. Game changer Gayatri. So పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి. దగ్గర దగ్గర ఒక 150 సీట్లు అయితే బుకింగ్ అయినాయి. 2:30కు చూద్దాం. 2:30కు కూడా బాగా బుకింగ్ అయినాయి, ఒక 150 సీట్ల పైన బుకింగ్ అయినాయి. అలాగే 6:30కు చూద్దాం. 6:30కి పర్వాలే, ఒక 150 సీట్లు బుకింగ్ అయినాయి. అలాగే 9:30కి సేమ్ టు సేమ్ బుకింగ్ అయినాయి. సో ఇప్పుడు రెండో థియేటర్ చూద్దాం. ఇది త్రివేణి థియేటర్, మైన్ థియేటర్. దీనికేం పెద్దగా ఏం బుకింగ్ కాలే, అంత అయినా కూడా ఒక 150 ఒక 200 లోపలే బుకింగ్ అయిన టికెట్లు. సో అలాగే 2:40 చూద్దాం. 2:40 కూడా అంత సేమ్ టు సేమ్ బుకింగ్ అయినాయి. సో ఈ movie వచ్చి 8 రోజులు అవుతుంది ఇప్పటికి. అలాగే 6 గంటలకు చూద్దాం. 6 గంటలకు పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి. ఫ్రెండ్స్, Ram Charan ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది. అలాగే 9:30కు చూద్దాం. 9:30కి బిలో యావరేజ్ ఒక 100 సీట్ల లోపలే బుకింగ్ అయినాయి. సో ఇది రెండు సినిమా థియేటర్లు. ఇప్పుడు డాకు మహారాజ్ చూద్దాం. ఇది వచ్చి గంగా థియేటరు. ఇదంతే ఒక 60-70 సీట్లు బుకింగ్ అయినాయి 11:30కి. అలాగే 2:30కు కూడా సేమ్ టు సేమ్ బుకింగ్ అయినాయి. అలాగే 6:30కు కూడా సేమ్ టు సేమ్ బుకింగ్ అయినాయి. అలాగే 9:30కు కూడా ఏ మాత్రం బుకింగ్ కాలేదు. సో ఇప్పుడు శాంతి థియేటర్ చూద్దాం. శాంతి థియేటర్స్ చాలా బుక్ అయింది. ఈ సినిమా వచ్చి ఇప్పటికి 7 రోజులు అవుతుంది. అలాగే 2:40 చూద్దాం. 2:40కి అయితే మొత్తం సుమారు బుకింగ్ అయిపోయింది. ఇంకా టైమింగ్ ఉంది కాబట్టి బుకింగ్ కావచ్చు ఇంకా. సో అలాగే 6:30కు కూడా మొత్తం బుకింగ్ చాలా అయిపోయినాయి. అలాగే సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది, చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే 10:30కి చూద్దాం. 10:30కు కూడా బుకింగ్ అయినాయి. ఇప్పుడు తేజస్వినిలో 4 సీట్లు బుకింగ్ అయినాయి. దీంట్లో ఎవరు చూడరు ఎక్కువ సినిమా, చిన్న థియేటర్. అలాగే 2:30కు కూడా, 2:30కు పర్వాలేదు బాగానే బుకింగ్ అయినాయి. అలాగే 6 గంటలకి ఇక్కడ వచ్చి 5 సీట్లు బుకింగ్ అయినాయి. అలాగే 9:30కి ఒక్క సీటు బుకింగ్ కాలే. దీంట్లో ఎవరు చూడరు సినిమా.
ఇప్పుడు వచ్చి ఎస్వి చూద్దాం. ఇది మెయిన్ థియేటర్. ఎస్వి కూడా పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి 11:30కి. అలాగే 2 ముక్కలు కూడా పర్వాలేదు, బాగానే బుకింగ్ అయినాయి, ఒక 100 సీట్లు. అలాగే ఒక 150 సీట్లు బుకింగ్ అయినాయి 6 గంటలకి. అలాగే ఇది చూడండి, దగ్గర దగ్గర ఒక 100 సీట్లు బుకింగ్ అయినాయి 9 గంటలకి. ఫ్రెండ్స్, సాయంత్రము తప్పకుండా ఒక వీడియో ఇస్తే వస్తుందండి. చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇప్పుడు సంక్రాంతికి రారండి చూద్దాం. సంక్రాంతికి రారండి ఈ పొద్దుటికి 4 రోజులు హౌస్ఫుల్ కలెక్షన్ అయింది గౌరీ మొత్తం. అలాగే 2:30కు కూడా హౌస్ఫుల్ కలెక్షన్ అయిపోయింది. అలాగే 6:30కు కూడా మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది. 9:30కు మాత్రం ఇంకా ఉన్నాయి కొన్ని సీట్లు. ఇప్పుడు సుధా, ఇది మెయిన్ థియేటర్, ఇది కూడా హౌస్ఫుల్ అయిపోయింది. అలాగే 2 గంటలకు కూడా హౌస్ఫుల్ అయిపోయింది. అలాగే 6 గంటలకు కూడా హౌస్ఫుల్ అయిపోయింది. అలాగే 10 గంటలకి కొన్ని ఇంకా బుకింగ్ అయ్యేటివి ఉన్నాయి, ఒక 100 సీట్లు అయితే బుకింగ్ అయినాయి. సో ఇప్పుడు వచ్చి తరంగిణి కూడా బాగానే బుకింగ్ అయినాయి చూడొచ్చు. 2:30 చూద్దాం. 2:30కు కూడా బాగానే బుకింగ్ అయినాయి. అలాగే 6:30కు చూద్దాం. 6 గంటలకు కూడా బాగానే బుకింగ్ అయినాయి. అలాగే 9 గంటలకి కూడా బాగానే బుకింగ్ అయినాయి. తరంగిణికి బుకింగ్ అయినాయి అంటే సినిమా బాగున్నట్లు, ఎందుకంటే థియేటర్ పెద్దగా సౌండ్ సిస్టమ్ అంతా ఎక్కువ ఉండదు దీంట్లో. సో అలాగే ఇప్పుడు ఎన్మ్యాక్స్ చూద్దాం. ఎన్మ్యాక్స్ కూడా మొత్తం హౌస్ఫుల్ అని చూడండి. సో 4 రోజులు అయినా కూడా సినిమా అయితే బాగానే కలెక్షన్ ఉన్నట్లే. అలాగే 2 గంటలకి, అలాగే 6:30కి హౌస్ఫుల్ అయిపోయింది. అలాగే 9:40కి కూడా హౌస్ఫుల్ అయిపోయింది. ఇంకొద్దిగా ఉండేది, ఇంకా టైం ఉంది కాబట్టి. ఫ్రెండ్స్, సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది. సాయంత్రం కూడా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో సాయంత్రం అయితే.